పోషణ్ మహా అవగాహన సదస్సు కార్యక్రమం విజయవంతం. పంగులూరు మండలంలోని శనివారం పోషణ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిటిపిఓ కృష్ణకుమారి మాట్లాడుతూ మూడు మండలాల్లో అద్దంకి, కొరిశపాడు, జే పంగులూరు కలిపి అన్ని చోట్ల బాలింతలకు, గర్భిణీలకు అందరికీ పోషణ్ మహా సదస్సు అంటే షెడ్యూల్లో ఉన్నదాని ప్రకారం 15 రోజులకు ఒకసారి రూట్ మార్కింగ్ పోషణ గురించి రకరకాల రాగులు, జొన్నలు, చిరుధాన్యాలు, ఆకుకూరలు తినడం వలన వచ్చే పోషక విలువల గురించి, మాంసకృతుల గురించి, కూరలు మరియు రకరకాల ఆహార పదార్థాల ప్రదర్శన, ఆకుకూరలతో పకోడీ, మినుములతో సున్నుండలు, రకరకాల వంటలు తయారు చేసి పోషణ మహా గురించి అనేక విషయాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు, బాలింతలు, గర్భవతులు పాల్గొన్నారు.
తేదీ నుంచి ఐసిడిఎస్ ప్రాజెక్టు కొరిశపాడు మూడు మండలాల్లో, కొరిశపాడు, పంగులూరు, అద్దంకి ఈ మూడు మండలాల్లో మనకి తల్లులకు, కిషోర బాలికలకి మరియు గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి అందరికీ కూడా పోషణ మహా అంటే పోషణ పక్వాడా అంటారు. దీని మీద అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ షెడ్యూల్ ఉంది 15 రోజుల ప్రకారం. 15 రోజుల ప్రకారం షెడ్యూల్ ప్రకారం ఏ రోజు ఏం చేయాలో గ్రోత్ మానిటరింగు మరియు ఈ పోషణ గురించి అంటే రకరకాల మిల్లెట్స్ మరియు రాగులు, జొన్నలు, సజ్జలు వీటి గురించి, చిరుధాన్యాల గురించి, ఆకుకూరలు తినడం గురించి, ఏం పల్సెస్, సీరియల్స్, మాంసకృతులు ఉండేటువంటి ఆహార పదార్థాల గురించి, రాగులు మరియు ఈ కొర్రలు అన్నిటి గురించి కూడా అవగాహన కల్పించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాసంగల్పాడు పిహెచ్సిలో తల్లులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ రకరకాల ఆహార పదార్థాలు ప్రత్యక్ష ప్రదర్శన ద్వారా నిర్వహించడం జరుగుతోంది. అంటే ప్రత్యక్ష ప్రదర్శన అంటే అక్కడికక్కడే చేసి చూపించడం అనమాట. ఆకుకూరలతో పకోడీ మరియు మినుములతోటి సున్నుండలు, మినుములతోటి చక్రాలు ఇలాంటివి కూడా నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పంగులూరు గ్రామంలో ఇది మండల హెడ్ క్వార్టరు, ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలు రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు ప్రదర్శించారు. వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. వేరుశనగ పప్పుతోటి బెల్లం వేసి పాకాలు పట్టారు, ఈరోజు జరిగింది. అటుకులతోటి పోహాలు అలాంటి కార్యక్రమాలు కూడా జరిగినాయి. చాలా చక్కగా కూడా ఈ కార్యక్రమాలు మూడు మండలాల్లో జరుగుతూ ఉన్నాయి. ఐసిడిఎస్ ప్రాజెక్టు కొరిశపాడు నుంచి సిడిపో మాట్లాడుతున్నాను.